మంచిర్యాల జిల్లా మందమర్రి డివిజన్ సివిక్ కాంట్రాక్ట్ కార్మికులు కార్మిక పక్షపాతి టిఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు సంజయ్ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ కార్మికుల పట్ల జాతీయ సంఘాలకు ఎందుకు అంత చిన్న చూపని ప్రశ్నించారు. నిజంగా జాతీయ సంఘాలకు కాంట్రాక్ట్ కార్మికులపైన నిజమైన ప్రేమ ఉంటే రానున్న గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఓటమి హక్కును కల్పించి వారి యొక్క చిత్తశుద్ధి మరియు నిజాయితీని చాటుకోవాలన్నారు. ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడిపై హై పవర్ కమిటీ వేతనాలు యాజమాన్యం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రాంత కార్మిక బిడ్డగా, టిఎన్టీయూసీ రాష్ట్ర నాయకుడిగా, మరి రోజు రోజుకి సింగరేణిలో కాంట్రాక్ట్ పేరు మీద, కాంట్రాక్టీకరణ పేరు మీద శ్రమని దోచుకుంటూ బడా బడా కాంట్రాక్టర్లు రోజుకు కోట్ల రూపాయలకు పడగలెత్తుతుంటే, మరి సివిక్ కాంట్రాక్ట్ కార్మికులు ఒక కాంట్రాక్టర్ చనిపోయిందని చెప్పి 8 నెలల నుంచి వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ యొక్క ఆత్మహత్యలకు లాస్ట్కి మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తే, మరి వీళ్ళందరి నా దగ్గరకు వచ్చి మరి నేను హెచ్ఎంఎస్ యూనియన్ కానీ మరి సిఐటిసి, ఏఐటిసి మిగతా వాళ్ళందరినీ కలుపుకొని మరి వీళ్ళ కోసం పోరాటం చేయాలని చాలా పలుమార్లు మాట్లాడడం జరిగింది. కానీ లాస్ట్కి మాతో కలిసి వచ్చిన యూనియన్ ఇఫ్టు మరియు హెచ్ఎంఎస్ వాళ్ళు కలిసి వచ్చి ధర్నాలు చేసినాం, బందులు చేసినాం, రాస్తారోకోలు కూడా చేసినాం. వాళ్ళ యొక్క విజయం వాళ్ళు సాధించుకున్నారు. నేను కోరుకునేది ఒకటే, జాతీయ సంఘాలకు నిజంగా కాంట్రాక్ట్ కార్మికుల పైన ప్రేమ ఉంటే హై పవర్ కమిటీ వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పి ఎందుకు మీరు సింగరేణి వ్యాప్తంగా ధర్నాలు బందులు చేయట్లేదు?